అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ విద్యార్థిని. మేము ఈరోజు రోడ్డుపై నుంచి వెళ్తుండగా ఒక రైతు నారు కోసం మొలకెత్తిన వరి విత్తనాలను చల్లుతూ కనిపించారు. మంచిగా దమ్ము చేసిన పొలంలో 5 సెంటీమీటర్ల వరకు నీరు పెట్టి పొలాన్ని 3 భాగాలుగా విభజించి ఒక భాగంలో వరి విత్తనాలను చల్లుతున్నాడు. 25 నుంచి 30 రోజుల తర్వాత నారు వస్తుంది, ఆ తర్వాత నాట్లు వేసుకుంటామని చెప్తున్నాడు. అయితే నారు మాత్రం వేస్తున్నాం కానీ వరిలో మాత్రం మొవ్విపురుగు ఉధృతి చాలా ఎక్కువగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటున్నాడు. అయితే ఎకరానికి 300 గ్రాముల చొప్పున కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ అనే గుళికలను నారుమడిలో వేసుకోండి, దాని వలన నారుమడి దశలోనే మొవ్విపురుగు యొక్క ఉధృతిని తగ్గించుకోవచ్చు అని చెప్పి వచ్చాను. మరి మీ పొలంలో కూడా మొవ్విపురుగు ఉధృతున్నట్లయితే నారుమడి దశలోనే ఈ మందుని చల్లుకోండి. అలాగే ఇలాంటి ఎన్నో ఉపయోగపడే వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.